DVM Telugu ఛానల్కి స్వాగతం.
ఆటో డ్రైవర్లు పోలీసులతో సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఆటో డ్రైవర్లు పోలీసుల పట్ల సత్సంబంధాలు కలిగి ఉండాలని పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ పేర్కొన్నారు. అందులో భాగంగా సోమవారం పలమనేరు పట్టణంలో గల డీఎస్పీ కార్యాలయం నందు ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ ప్రవర్తనలో మంచి మార్పు రావాలని, అప్పుడే ప్రజలకు అధికారులకు మీ పైన మంచి నమ్మకం ఉంటుందని సూచించారు. పలమనేరు పరిధిలో సుమారు ఆరు వందల ఆటోలు ఉంటాయని, ప్రతి ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలన్నారు. మీరు తిరిగే ప్రాంతంలో అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యక్రమాలు, పసిపిల్లలు, మహిళలు, చిన్న పెద్ద దొంగతనాలు, బయట వ్యక్తులు అనుమానాస్పద సమాచారాలు మీకు తెలిసిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అలా చేయడం వలన సమాజానికి మీరు మేలు చేసిన వారవుతారని తెలిపారు. పోలీసులు ఆటో డ్రైవర్లు బాయ్ బాయ్ అనడానికి కారణం మాది కాకి బట్టలే మీది కాకి బట్టలే ఇందుకు నిదర్శనం అన్నారు. ఆటో డ్రైవర్లు పోలీసుల నుండి ఏ సహాయం కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు మీలో ఎవరికైనా లైసెన్సులు లేని ఎడల తమ దృష్టికి తీసుకొస్తే ఆర్డీవీతో మాట్లాడి ఒకసారి అందరికీ లైసెన్సులు ఇచ్చేటట్లు చూస్తామన్నారు. అదే విధంగా ఆటోలను రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం సరికాదన్నారు. ఇప్పటి వరకు చాలా చోట్ల ఆటో డ్రైవర్లు, రిక్షా వాళ్ళు, హమాలీల నుండి పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారాలు అందుతున్నాయని, ఆ విధంగానే పలమనేరులో కూడా సమాచారం ఇవ్వడానికి మీరు సిద్ధం ఉండాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీఐ నరసింహరాజు, ఎస్ఐ స్వర్ణతేజ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటున్నప్పుడు ఆరు వందల మంది కూడా పోలీసుతో సత్సంబంధం ఏర్పరచుకొని ఉంటే చైన్ స్నాచింగ్ అయితే ఏమి, కాలేజీ దగ్గర హరాస్మెంట్ అయితే ఏమి, ట్రిపుల్ రీడింగ్ అయితే ఏమి, ఊళ్ళలో అఘాయిత్యం, చిన్నపిల్లల మీద అఘాయిత్యం అయితే ఏమి, గాంజా అయితే ఏమి, చిన్న చిన్న బ్రాందీ షాప్స్ కానీ కానీ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుందా? ఒకే ట్యాగ్ పోలీస్ అండ్ ఆటో ఇద్దరు బాయ్ బాయ్.